వచ్చాను కదా, మీ బాబు దగ్గర వెళ్ళాను, ఒక ఫ్రైడే వెళ్ళి కలిశాను రెండు గంటలకి, ఓకేనా? మరి నెక్స్ట్ ఫ్రైడే కూడా వెళ్ళాను, మీ బాబుతో మాట్లాడాను, ఓకేనా? అప్పుడు కూడా పోలీసులు చెప్పాను ఒకసారి మీతో మాట్లాడిపించాని. మీకు ఫోన్ వచ్చిందా లేదా?
లేదు, రాలేదు.
ఫస్ట్ టైం వచ్చిందా?
ఆడ వాళ్ళు మాట్లాడారు, పోలీసులు మాట్లాడారు.
మీ బాబు ఫోన్ చేయలేదా? మీ ఏమన్నారు పోలీసు వాళ్ళు?
ఒకసారి మీ మీ అబ్బాయితో మాట్లాడండి మాట్లాడారు. అయితే ఏమన్నా బాగున్నావా? బాగా ఎందుకు బాబు మనకు తలనొప్పులు అవన్నీ అని అన్నాను. అంటే నువ్వు బాగుంటున్నాను, బాగానే ఉన్నాను అన్నాడు. అంతవరకే.
అంతవరకునా? సరే, అది ఫస్ట్. మరి లాస్ట్ ఫ్రైడే ఉండే కదా, ఒక నాలుగు దినాల కింద, అప్పుడు కూడా వెళ్ళాను నేను వెళ్ళాను నేను వెళ్ళాను అదే నేను వెళ్ళాను, బాబుతో మాట్లాడాను.
మీరు వెళ్ళారేమో కానీ మరి
బాబు బాగా నన్ను చూసి ఆనందించాడు. ఆనందం చేసి చెప్పాను, మీ ఫాదర్కి నేను చెప్పాలంటే చెప్పాలంటే బాబు బాగున్నానని చెప్పు అని చెప్పాను.
అక్కడి నుంచే ఫోన్ చేయవలసింది మీరు.
నేను చెప్పాను అతను ఫోన్ చేయంటే అప్పుడు అంత హడావడిగా ఉన్నారు.
మీరు ఆయన చేయండి కదా, మీరే చెప్పి ఫోన్ కదా.
అవునా, నా నా ఫోన్ పోలీసుల కింద రిసెప్షన్లో పెట్టుకుంటున్నారు, పెట్టుకొని నన్ను తీసుకెళ్తున్నారు. అది అది లేకుంటే నేనే నా ఫోన్ నుంచి చేస్తుంటే నేను చెప్పాను కూడా. సరే పర్వాలేదు, నేను జైల్లో కూడా మీ నెంబర్ ఉంది కదా మీ బాబు దగ్గర, ఆయన ఫిట్ చేసుకుని మీతో మాట్లాడతారు. ఓకే, మీరు బాగా ఉండండి, నేను ఉన్నాను, మీకు ఏదైనా కావాలంటే నేను సాయం చేస్తాను.
అలాగే అటు వెళ్ళినప్పుడు కలండి.
ఓకే, మీకు తీసుకెళ్తాను అన్నాను కదా, మీకు ఏరోప్లేన్లో తీసుకెళ్తాను నడవండి.
వద్దు బాబు, ఏరోప్లేన్ వద్దు.
మరి.
కట్టినాను, ఎందుకు వచ్చింది. Okay sir.